ఆఫీస్కి పోగానే ఏమంటున్నారు అంటే ఏంది ఇది ఏంది ఏమి నాకు తెలియదు కదా ఏంది ఎక్కడిది అని అన్నా అని అడుగుతున్నా అడిగానికే భూముల సంగతు అని చెప్పంటే సర్పంచ్ పాత సర్పంచ్ ఉంటాడు కదా చంద్రయ్య ఈ భూమి పోలిది అని అడిగిన ఏ మామ నీదే అని ఆయన అన్నాడు ఆయన అన్నాం కదా సరే అని అనుకుంటున్నా గింతే మాట బిడ్డ నీకే మీకు అందరు తెలుసు కదా గింతే మాట అన్న గిట్టేకాతున్నా పోలీసుడు ఆ చిన్న గుంజుకొని పోతే నన్ను నన్ను ఒక ఆడిది వాడు ఏం చేయాలి నేను ఆఖరికా కట్టివో ఏం చెయ్యరు అనేది కోపం పుట్టింది చేస్తా అని అద్దద్దు అద్దద్దు ఒక్కొక్క అద్దద్దు అనవచ్చు అందరూ అద్దద్దు అన్నప్పుడు ఏం చేస్తాను సపోకున్నా నా బతుకు గిట్లయింది నేను పెద్ద మనిషిని ఇక చూడు నా ఆధార్ కార్డు మీద ఎన్ని ఎన్ను ఉన్నాయో చూడు చూసుకోండి ఏ సమస్య పోయినాను ఇప్పుడు అక్కడ ఏ సమస్య భూమి సమస్యకే పోయినా భూమి సమస్యకు నాది ఇది బెట్టు నాది ఉన్నది ఈ భూమి నాకు కావాలా అది ఎక్కువ దొంగ పట్ట పెంచుకున్నారు అద్దె ఎట్ట దొంగ పట్ట చేపేసుకున్నారు నాకు అద్దెకురం భూమి ఇక్కడ కావాలా అని అన్న బాబు గింతే నాది ఉన్నది ఏమిటిది గింతే అదే చంద్రాయను పాత సర్పంచ్ ఉన్నాడు చంద్ర ఈ భూమి వదటే నీదే మామ అన్నట్టు గింతే నేను అడిగింది గింత అధికారులు అన్నారా మీకు అధికారులు అధికారులు అంతా ఉన్నారు ఏమన్నా అన్నారా మీకు నాకు లేవు వాళ్ళే పోలీసు వాళ్ళే లేదు నాకు ఇంకా బయట మంది ఎవ్వలేమనలేదు పోలీసు వాళ్ళే పోలీసు అది ఆడి మగోడు దరఖాస్తు ఇచ్చిరా మరి నేను ఇయ్యలేదు కదా నాకు ఆడికి వెళ్ళిన ఏమవుతుంది మొత్తం అయ్యే అవుతుంది నాకు మొత్తం కిందమే అవుతుంది పానమంతా నన్ను గుంజిను నన్ను ఎంత చేసిండ్రు అంటే మీరు దరఖాస్తు తీసుకుపోయారా తీసుకొచ్చి ఇవ్వలేదు దరఖాస్తు ఎవరికి వెళ్ళలేను సమస్య కోసం పోయి కదా సమస్య కోసం పోయినా నేను భూమి సంగతికే పోయినా భూమి సంగతికి పోయి మావిడ పోయి ఇచ్చిండు అనుకో ద్రేస్తులు తీసుకుపోయి ఇచ్చిండు అదే ఆగు ఆగు వస్తాయి ద్రేస్తులు కావాలంటే ఆగు వస్తాయి అన్న పోలీసు అంటే లేదా ఆగుడు కాదు నన్ను గొర్ర గొర్ర గుంజుకొని పోతే ఏం చేయాలి నేను పెద్ద మనిషి నేను నాకే చూడండి బాపు తొంభై ఎండ్లు ఉంటుంది తొంభై దాటిపోయింది చూడుండ్రీ చూసుకో నన్ను ఇంత ఘోరం ఆ చేసుడు